ఇవాళ నేను వెయ్యి పన్నెండు వందల ఎకరాలు ఆడ భూసేకరణ చేసి తొండలు గుడ్లు పెట్టని భూములను ఇవాళ ఏదైనా ఏజో పారిశ్రామిక వాడ తీసుకొచ్చి పరిశ్రమలు తెస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, నా ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి వాళ్ళ కృతజ్ఞత తెలుపుకోవాలని నేను ప్రయత్నం చేస్తే కొంతమంది రౌడీ మూకల్ని తయారు చేసి పైసలు ఇచ్చి కలెక్టర్ని, ఆర్డీఓని, అధికారులందరినీ ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు.
ఇగో ఇవి తొండల గుడ్ల సార్, ఇవి కనిపిస్తలేవా? తొండల గుడ్ల ఏ గుడ్లో కనిపిస్తుంది. ఇవంతా తొండల గుడ్లు. తొండలు పెట్టినా మరి మేము పెట్టినామా, మరి నువ్వు పెట్టినావు చూద్దాం మరి.
ఫార్మా కంపెనీ కోసం మేము భూములు తీసుకుంటాం.
ఇయ్యాం సార్, ఇయ్యాం సార్ మేము. పచ్చని పొలాలు ఇవన్నీ ఇంత మంచిగా పండే భూముల్లో వచ్చి నేను ఫార్మా పెడతా, నేను ఫ్యాక్టరీలు పెడతా అంటే ఎవరిస్తారు సార్? ఇంత మంచిగా మేము ఇగో ఇ- ఇవి చేసి మేము ఇస్తేనే మీరు ముందల తింటున్నారు. మేము పడిన కష్టమే మీరు ముందల తింటున్నారు. మేము ఇయ్యం సార్.